క్రీడాకారులకు అండగా ఉంటామని Adani Krishnapatnam port limited vice president Ganta Venugopal అన్నారు. ఇటీవల ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగిన RYS season 6 Muthukur premier league cricket tournament పోటీలో ప్రథమ బహుమతిని గెలుచుకున్న GSR cricket team Ganta Sambasivarao బృందాన్ని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా శనివారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వారు హాజరయ్యారు. క్రికెట్ టీం సభ్యులకు అడిడాస్ కంపెనీ పూమా షూస్ ను తన చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. తమ తండ్రి జ్ఞాపకార్థంగా సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు క్రీడాకారులకు సహకారం అందిస్తున్నామని తెలిపారు. క్రీడాకారులు అంకిత భావంతో మెలుగుతూ ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు ఆర్వైఎస్ ప్రీమియర్ లీగ్ టీం ఈ కార్యక్రమం జరపడం చాలా సంతోషంగా ఉంది. నేను ఇంకా మొన్న బహుమతి ప్రదానోత్సవం రోజు కూడా చెప్పాను, అదాని కృష్ణపట్నం పోర్టు అదాని ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన ముత్తుకూరికి 7 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. దాంట్లో మొదటిది మన క్రికెట్ ఆడుకుంటున్న మీరు ఆడినటువంటి ప్లేస్ క్రీడా ప్రాంగణం. మొట్టమొదటిగా ముందు క్రీడా ప్రాంగణానికి వర్క్ మొదలుపెట్టడం జరిగింది. వర్షాల వల్ల కొంచెం ఆగింది. ముందు మీకు త్వరలోనే అతి సుందరమైనటువంటి క్రీడా ప్రాంగణం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. రెండోది, ఆ ప్రాంగణానికి సహకరించినటువంటి మన వేణుగోపాల్ గారికి, పోర్టు అదాని పోర్టు ముందు అదాని ఫౌండేషన్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. దీనికి కారకులైనటువంటి వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ నిధులు ఖర్చు పెట్టించడానికి కారణమైనటువంటి మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నేను మొన్న కూడా అడిగాను ఏంటంటే, ఈ కార్యక్రమాల్లో నెక్స్ట్ జరిగే కార్యక్రమాల్లో నాకు కూడా కొంచెం అవకాశం కల్పిస్తారని చెప్పి నేను ఆర్వైఎస్ టీమ్ మేనేజ్మెంట్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా మంచి జరగాల, మంచి మంచి ప్లేయర్స్ రావాలా. అందులో మన ముత్తుకూరు నుంచి నేషనల్ ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నా. రాబోయే రోజులు మీ అందరూ కూడా బాగా సక్సెస్ అవ్వాలా, అందరూ బాగా ఆడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
రవి ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఇదే లాస్ట్, ఇంక నేను మళ్ళీ ఒక టోర్నమెంట్ చేయడానికి చెప్పాడు. కానీ ఇక్కడ యూత్ అంతా గ్యాదర్ చేసి ఇట్లా టోర్నమెంట్లు పెట్టడం వల్లనే ఒక మంచి యూత్ మంచి మార్గంలోకి వెళ్ళడానికి వీలవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే సమాజంలో మనం స్పోర్ట్స్ అనేది ఏంటంటే అందరినీ యూనిటీ చేస్తుంది. విభేదాలు ఉన్నా కానీ ఇంకోటి ఉన్నా కానీ యూనిటీ చేస్తుంది. ఆ యూనిటీతో మనం కొంచెం మంచి కొంచెం మోరల్గా మంచి వాల్యూస్ తీసుకొచ్చుకుని ఫ్యూచర్లో ఓన్లీ స్పోర్ట్సే కాకుండా మనం మన కాళ్ళ మీద నిలబడే విధానానికి కూడా మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ ఏజ్ గ్రూప్లో ఒక రేంజ్ వరకు ఆడగలుగుతాం, తర్వాత మనకి ఫ్యూచర్ ఏంటనేది క్వశ్చన్ మార్క్ అవుతుంది. ఆ ఫ్యూచర్ని ఆలోచన చేసుకుని మంచి మార్కులు వెళ్తే ఇక్కడ మనకి ఇండస్ట్రీ ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి అందరూ కూడా ఒక స్పోర్ట్స్ కోటా లాగానో ఏదో ఒకటి ఇండస్ట్రీలు క్రియేట్ చేస్తారు. ఆ పోర్ట్ ద్వారా కానీ ఆడటం కానీ, పవర్ ప్రాజెక్ట్ ద్వారా ఆడటం కానీ, లేకపోతే ఆయిల్ కంపెనీలతో ఆడటం కానీ, ఇట్లా ఏంటంటే ఒక స్పోర్ట్స్ టీమ్స్ కూడా లోపల రెడీ అవుతూ ఉంటాయి. ఆ విధంగా మీరు కూడా కొంచెం జాబులు తీసుకోవటం, దాన్ని బట్టి ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆ రోజు తెలవంగానే నాకు అడిగాడు, షూలు కొనియాలి సార్ మన టీం అందరు కానీ, ఇమీడియట్గా ఏర్పాటు చేశాము. ఈరోజు పెడతా అని చెప్పాడు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చాం. మన మల్లికార్జున యాదవ్, విశ్వం గౌడ్, శ్రీనివాసరావు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మన హరీష్ కూడా ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ ఎప్పటి నుంచో స్పాన్సర్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నాడని చెప్పాడు. అదేవిధంగా హేమంత్ రెడ్డి వీళ్ళంతా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మన పోర్టు సీఈఓ గారు కూడా ఈ ముత్తుకూరుని మోడల్ సిటీగా డెవలప్ చేయాలని వచ్చిన దగ్గర నుంచి ఆలోచన చేసి మేనేజ్మెంట్తో కూడా మాట్లాడి ఈ మోడల్ విలేజ్గా ముత్తుకూరును మార్చడానికి ఫస్ట్ ఇనిషియల్గా ఫండ్స్ తీసుకురావడం జరిగింది. దాంట్లోనే స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, పరేడ్ గ్రౌండ్స్ కానీ, మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. ఈ విధంగా మనం చేసుకుంటూ వెళ్తే ఒక 5-6 సంవత్సరాలకి ముత్తుకూరు ఒక మోడల్ విలేజ్ లాగా తయారవుతుంది. దీన్ని ఆదర్శంగా తీసుకుని స్టేట్లో ఉన్న ఇండస్ట్రీలు P4 విధానంలో కానీ, ఈ విధానంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి అనుగుణంగా రాబోయే 4 సంవత్సరాల్లో ఈ కార్యక్రమాలన్నీ జరిగితే అన్ని చోట్ల కూడా ఒక మంచి వాల్యూ అడిషన్ క్రియేట్ అవుతుంది. దానివల్ల సొసైటీలో మనం ఇండస్ట్రీ పెట్టడమే కాదు, ఇండస్ట్రీతో పాటు సరౌండింగ్ విలేజెస్ కూడా డెవలప్ చేసుకోవాలనే కాన్సెప్ట్ ఒకటి కొత్తది మోడల్ క్రియేట్ చేశారు ఈ 4P విధానంలో.